హలో అండి, welcome to Flavours of Our Kitchen. సామల millets gluten free అవ్వడమే కాకుండా అందులో సమృద్ధిగా ఉండే micronutrients, protein, fibre, vitamins and minerals డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచడమే కాకుండా డైజెషన్ ఇష్యూస్ ఉన్నవారికి weight management, heart health, bone strength మెరుగ్గా అవ్వడానికి చాలా ఉపయోగపడతాయి. ఈరోజు సామల మిల్లెట్స్తో కర్డ్ రైస్ ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా వాష్ చేసుకున్న వన్ కప్ సామల మిల్లెట్స్లో టూ కప్స్ వాటర్ వేసి five to six hours soak అవ్వనివ్వాలి. Millets వాడే ముందర వాటిని నానబెట్టడం చాలా ఇంపార్టెంట్. గంట రెండు గంటలు నానితే సరిపోదు. నేనైతే మిల్లెట్స్ని ప్రెషర్ కుక్ చేయను. ఇత్తడి గిన్నెలో హై ఫ్లేమ్లో బాగా బాయిలింగ్కి వచ్చేదాకా ఉంచి అప్పుడు లో ఫ్లేమ్కి తగ్గించి పది నిమిషాలు ఉడికిస్తాను. స్విచ్ ఆఫ్ చేసిన వెంటనే కూడా మూత తీయొద్దు. ఒక పది నిమిషాలు రెస్ట్ అవ్వనిచ్చి అప్పుడు ఓపెన్ చేయండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టీ స్పూన్ నూనె వేడి చేసుకుని హాఫ్ టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ చిన్న ముక్కలుగా తరిగిన అల్లం, తరిగిన పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకులు వేసి పోపు అంతా వేపుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో తురుముకున్న పావు కప్పు కీరా, టూ టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము, వన్ ఫోర్త్ కప్ కట్ చేసుకున్న గ్రేప్స్. మీకు కావాలంటే ఇందులో పామగ్రనేట్ సీడ్స్, పైనాపిల్ పీసెస్ కూడా యాడ్ చేయొచ్చు. సాల్ట్ అండ్ ఇంకా మనం ఉడికించి చల్లార్చిన millet rice, two and half cups చిలికిన పెరుగు, త్రీ ఫోర్త్ కప్పు పాలు యాడ్ చేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావలసిన కన్సిస్టెన్సీ బట్టి ఇంకొంచెం పెరుగు కానీ లేదంటే పాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే మన సామల మిల్లెట్ కర్డ్ రైస్ రెడీ. మనం పాలు యాడ్ చేయడం వల్ల పెరుగు బాగా పులుపెక్కనివ్వకుండా హెల్ప్ చేస్తుంది. మీకు ఇంకా కమ్మగా కావాలి అంటే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.